ప్రయాసపడితే ఏం ఉపయోగం ఉంటుంది? హల్లెలూయా. ఈరోజు ఉదయం నుంచి రాత్రి వరకు కూడా మనం ప్రయాసపడుతున్నాము. ఎలా ప్రయాసపడుతున్నంటే, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా దగ్గరకు రండి అన్నాడు. ఈరోజు మనం మార్కెట్కి వెళ్తున్నాం అనుకోండి, పర్సు మర్చిపోయి వెళ్తే ఏమైనా ఉపయోగం ఉంటుందా? పర్సు మర్చిపోయి మార్కెట్కి వెళ్ళిపోయాం, వెనక్కి తిరిగి రావాల్సిందే. దేవుని స్తోత్రం. ఎందుకంటే పర్సుల్లోనే అమౌంట్ ఉంది, ఈ డబ్బులు లేకోకుండా మనం ఏం తేగలుగుతాం? అలాగే ఈరోజు మానవుడు ఉదయం లేచిన కాంచి రాత్రి పడుకునే వరకు కూడా ప్రయాసపడుతున్నాడు. కానీ మొదట నేను పడుతున్న ప్రయాస వ్యర్థమైపోతుంది. ఎందుకు వ్యర్థమైపోతుందంటే నా మీద ఉన్న పాపము, నా మీద ఉన్న శాపము, ఇవన్నీ కూడా నా విజయానికి అడ్డుపడిపోతున్నాయి. నాకు విజయం రావట్లేదు, నేను జయం పొందలేకపోతున్నాను అన్న సంగతి ఈరోజు ఎవరు కూడా అర్థం చేసుకోలేకపోతున్నారు. అందుకని.